కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో బీఆర్ఎస్ పార్టీని ఏదో చేయాలనుకుని కాంగ్రెస్ ప్రభుత్వమే బొక్కబొర్ల పడిందని మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ ఎద్దేవా చేశారు. ఎన్నికల్లో తెలంగాణ ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా మోసపూరిత పాలన తెలంగాణలో కొనసాగుతుందని ఆయన మండిపడ్డారు. జగిత్యాల జిల్లా బుగ్గారం మండల కేంద్రంలోని ఓ ప్రైవేటు ఫంక్షన్ హాల్లో brs party కార్యకర్తల సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి brs party ఎమ్మెల్సీ రమణతో పాటు brs party జిల్లా అధ్యక్షుడు విద్యాసాగర్తో కలిసి ఆయన హాజరయ్యారు. వివిధ పార్టీలకు చెందిన కార్యకర్తలు బీఆర్ఎస్ పార్టీలో చేరగా వారికి గులాబీ కండువ కప్పి ఆహ్వానించారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ మీడియాతో మాట్లాడారు. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ చేస్తున్న అరాచక పాలన ప్రజలను వేధిస్తున్నదని మండిపడ్డారు. ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా కాంగ్రెస్ ప్రభుత్వం డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారని ఆరోపించారు. brs party అధినేత బిడ్డగా కవితకు గౌరవం ఇచ్చామని గుర్తు చేశారు. రానున్న స్థానిక సంస్థల ఎన్నికలపై పార్టీ నుంచి బహిష్కరణకు గురైన కవిత ప్రభావం ఏమాత్రం ఉండదని స్పష్టం చేశారు.
అన్ని వర్గాల ప్రజలు కూడా తీవ్రమైన అసంతృప్తితోటి ఈ ప్రభుత్వం పైన ఉన్నారు. ఆ తరుణంలో మరి ఈ 42% బీసీ రిజర్వేషన్ అని బీసీలను కూడా మోసం చేసేటువంటి ప్రయత్నం ఘోరంగా జరిగింది, విఫలమైపోయినరు. కాళేశ్వరం ప్రాజెక్టు బదనాం పైన కూడా మొన్న అసెంబ్లీలో ఏదో చేయబోయి ఎల్లెలకల పడ్డట్టుగా వాళ్ళ తప్పు ఏ విధంగా ఉన్నదనేది ప్రజల ముంగట బట్టబయలైపోయింది. కాబట్టి ఈరోజు ఎలక్షన్లు పెట్టేటువంటి ధైర్యం కూడా కాంగ్రెస్ పార్టీకి లేదు. ఒకవేళ ఎలక్షన్లు పెట్టినా ప్రజాకోర్టులో వాళ్ళకు చెంపదెబ్బ తప్పదనేది కూడా వాళ్ళకు అర్థమవుతా ఉంది. మరి ఈ తరుణంలో బీఆర్ఎస్ పార్టీని మరొకసారి brs party పైన, కేసీఆర్ గారి నాయకత్వం పైన ఎంత నమ్మకం, విశ్వాసం ప్రజల్లో ఉందో ఈ ఉత్సాహాన్ని చూస్తేనే మనకు కనబడతా ఉంది. రానున్న కాలంలో ఇది ఒక్క బుగ్గారంతో ఆగదు, అదేవిధంగా ఒక్క జగిత్యాల జిల్లాతో కూడా ఆగదు. రాష్ట్రంలో ఉన్నటువంటి యావత్ ప్రజల ఆలోచన విధానం ఒక తీరుగానే ఉన్నది కాబట్టి ఎక్కడ చూసినా ఈ చేరికల పరంపర మొదలవుతుంది. ఈ ప్రభుత్వానికి చరమగీతం పాడేంత వరకు ప్రజలు చాలా పాజిటివ్గా ఆలోచన చేస్తూనే ఉంటారు అనేది ఈ సందర్భంగా మనం చేస్తాం. గారు మాతో కలిసి పనిచేసిండ్రు, సార్ వాళ్ళ బిడ్డగా వారి గౌరవం ఉండే, వారు పార్టీ వ్యతిరేక కార్యకలాపాలు చేయడం వల్ల పార్టీ నుంచి సస్పెండ్ చేయడం జరిగింది తప్ప తన ఎఫెక్ట్ ఇక్కడేమి ఉండదు.